ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజల చేత చిత్కరించబడి ప్రజల చేత శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడినటువంటి రాచమలు శివప్రసాద్ రెడ్డి గారికి మాజీ ఎమ్మెల్యే గారికి మతి భ్రమించి ఆయన ఏం మాట్లాడతాడో ఆయన ఏ రోజు ఏం మాట్లాడతాడో అతను రాష్ట్రంలో హైలైట్ అయిన వ్యక్తి తన చెప్పుతో తాను కొట్టుకోవడము తన మాటలతో ఎప్పుడు కూడా ఏదో ఒక సెన్సేషన్ మనం మాట్లాడితే కనుక మనల్ని రాచమల ప్రసాద్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇంకా నిజంగా బతికిన్నాడు రాచమల్లి ప్రసాద్ రెడ్డి రాజకీయంగా ఇంకా ఉన్నాడని ఉనికి కోసం ఆయన మాట్లాడుతున్నాడు నేను రాచమల్లూ ప్రసాద్ రెడ్డి గారిని ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాను నువ్వు సూటిగా ఆన్సర్ చెప్పు దొంగతీయుడు మాటలొద్దు నువ్వు హేళనగా మారడే మాటలొద్దు స్ట్రైట్ ఫార్వర్డ్గా పొద్దుటూరు ప్రజల తరపున నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను మన్న కడపలో మీటింగ్ జరిగింది మీ పార్టీకి సంబంధించింది మళ్ళీ నేను పొద్దుటూరులో ఏందో మీటింగ్ పెట్టావు మీ పార్టీ మీటింగ్ నువ్వు పెట్టుకున్నావు దాంట్లో పొద్దునవులు ఒక మాట మాట్తున్నావు నేను పగ కోసమే బతికిండా ప్రతి నిమిషము నాకు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పగ తీర్చుకోవడానికి బతికిందా ఇరవై తొమ్మిది దాకా వద్దు ఏందో ఇరవై ఆరులో వస్తే పగ తీర్చుకుంటా అసలు నువ్వు పొద్దుటూరు ప్రజలకు మేలు చేయాలండివా పగలు పెంచుకొని ఫ్యాక్షన్లు మర్డర్లు రౌడీజము దోపిడీలు ఇవి చేయాలండావా అయ్యా నువ్వు ఎందుకు ఓడిపోయినావో ఆలోచన చేసుకో మాటికి ఇది ప్రజాస్వామ్యం పగ ఎందుకు స్వామి నీకు ఆ ప్రజల్ని నీకు పూడ ఎత్తానా నువ్వు మనుషుల్ని ప్రజల్ని ఫస్ట్ ప్రేమించడం నేర్చుకో ఎందుకు నీకు పగ మాటికి నేను ఇరవై నాలుగు గంటలు తెలుగుదేశం పార్టీ నాయకులు నాకు గుర్తొస్తున్నారు అన్నం చూసినా కూడా నాకు పగ గుర్తొస్తుందంటావు సైకలాజికల్గా డిస్టర్బ్ అయినావా నీకేమన్నా మానసికంగా వ్యాధి వచ్చిందా సార్ డాక్టర్ కన్నా చూపించుకో మాటికి పగ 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 అంటావు నీ మాదిరి నేను కన్నా పగ పెంచుకో ఉంటే ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు నేను కూడా నీ మీద పగ పెంచుకో ఈ ఈరోజు అధికార పార్టీలో ఉన్నా ఒక్క గంట సార్ నాకు టైం నీ మీద పగ తెచ్చుకోవాలంటే ఒక్క గంట నువ్వు నాలుగున్నర సంవత్సరాలు నన్ను వేధించిన దానికి నా కుటుంబాన్ని మాట్లాడినావు నన్ను వ్యక్తిగతంగా మాట్లాడినావు నా పైన రాళ్ళు వేయించినావు మా ఇంటిపైన దాడి చేయించినావు నా మీద అక్రమంగా కేసు పెట్టి జైల్లో పెట్టించినావు నా మీద పదహారు పదిహేడు కేసులు రిజిస్టర్ చేయించినావు ఇన్ని చేసినావు ఏ రోజున్నా ఇప్పటికి గవర్నమెంట్ వచ్చి తెలుగుదేశం పార్టీ సంవత్సరం రోజులైంది పగ అనే పదం నా నోట్లోంచి వచ్చిందా ఏ రోజున్నా నీ పైన పగ తీర్చుకునే చర్య నేను చేసినానా ఎందుకు చేయలేదంటే రాచమౌలి ప్రసాద్ రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకో నువ్వు కత్తిని నమ్ముకుంటాడావు నేను ప్రజల ప్రేమను నమ్ముకుంటాడా ఈరోజు నాకు తెలుగుదేశం పార్టీలో నేను పోటీ చేసే అవకాశం లేకపోయినా కూడా నాకు పార్టీ అవకాశం ఇవ్వకపోయినా కూడా నేను పదే పదే ముఖ్యమంత్రి గారి దగ్గరికి లోకేష్ గారి దగ్గరికి పోయి పొద్దు ప్రజలకు ఏం కావాలని అడుగుతున్నా నువ్వు పొద్దున్న దేశాల నుంచి పగ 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 మా తెలుగుదేశం పార్టీ నాయకులు మా మీద ఏం నీకు ఎందుకు పగ రాజ్యాంగంలో పగ అనేదానికి ఉందా స్థానం ఉందా పోనీ చదువుకునే నవీన యుగం ఇది అందరం చదువుకునే వాళ్ళు ఇప్పుడు విద్యార్థులంతా చదువుకుంటా టెక్నాలజీ అయిపోతా అంటే నువ్వు ఫ్యాక్షన్ పోయి పొద్దుటూరు తీసుకుపోతావా ఏంది నీ పగ నీ పగ మురిగే కుక్క లాంటిది నువ్వు మొరుగుతానే ఉంటావు లేదు నీకు బొచ్చు లేదు ఊరికే పెద్దలేషాల నుంచి నేను పగ తీర్చుకుంటా పగ తీర్చుకుంటా ఏం తీర్చుకుంటావు ఎందుకే నీకు అంత పగ రా ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి ఇప్పుడుగా నేను చెప్తున్నా నేను అభివృద్ధి గురించి పొద్దుటూరుకు సంబంధించిన ప్రజల సౌకర్యాలు అభివృద్ధి మీద ప్రతిపక్ష పార్టీలు ఉండవు ఆ రోజు నేను ఎట్లా నిర్మాత్మకంగా ఉన్నా పలానా ఫండ్స్ తాండి అని చెప్పు పలానా గ్రాంట్ అని చెప్పు పలానా పేదలకు ఇండ్లు ఇవ్వండి అని చెప్పు పలానా బజార్ అభివృద్ధి చేయండి అని చెప్పు పొద్దున లేచిన నుంచి ఇంత శరీరం వేసుకొని గుండెలు శీల్చి పగ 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 ఏంది పగ తప్పు రాజమండ్రి ప్రసాద్ గారు పగను పక్కన పెట్టి డెవలప్మెంట్ వైపురా రెండోది ఏముండవు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నన్ను నమ్మండి నన్ను నమ్మండి నా నాలుగులో నుంచి రా నాభిలో నుంచి వచ్చిందంటే నీకు ఆ రోజు చెప్పినా నీ రోజు చెప్పినా నీకు చెప్తే నువ్వు దాన్ని టేకిటీజీగా మాట్లాడతావు యా స్వామి నువ్వు గొంతు కోసుకొని శివాలయం కాడ పడిపోయినా కూడా నువ్వు చచ్చిపోతావు అన్నే నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రారు ఇది ఒక యాక్షన్ లే అనుకుంటారు అదే నువ్వు ఎలక్షన్లు స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తాయి కడపలో చెప్తావు ఈరోజు చెప్తావు ఇంకోసారి చెప్తావు అసలు నువ్వు ఎందుకు బహిరంగ చెప్తాను అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడరు అతన్ని నమ్మడం లేదు కాబట్టి నన్ను నమ్మండి నేను సించుతా నేను చించుతాను చించు ఎలక్షన్లో పోటీ చేయా ప్రజాస్వామ్య పద్ధతిలో గెలువు నిన్ను ఎవరైనా వద్దంటారా నీ మీద ఎవరైనా దౌర్జన్యం చేసినామా నీ మీద ఒక కేసు పెట్టామా నేను మళ్ళా ఎత్తనా నువ్వు ఈసారి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద నాకు పగ ఉంది అన్నావంటే ఖచ్చితంగా జరగబోయే పరిణామాలు నీకు చాలా తీవ్రంగా ఉంటాయి డెవలప్మెంట్ వైపురా ఎప్పుడు పగ కక్ష మనుషులు ఇది చేయడమేనా రాచమల్ ప్రసాద్ నువ్వు సూటిగా ఆన్సర్ చెప్పు నీకు పగ ఎందుకు నీకు ప్రజలు తిరస్కరించినారు ఈ రోజుటికైనా జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ పదకొండు సీట్లు మనకు వచ్చినాయి లేకపోతే నువ్వు పొద్దుటూరులో నువ్వు ఓడిపోయినావు అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ప్రజల చేత చిత్కరించబడి ఓడిపోయినావు ఏనాడైనా ప్రస్తు కానీ ప్రజలు వచ్చి కానీ అయ్యా నేను చేసిన తప్పులేంటి నేను ఎందుకు ఓడిపోయినా నేను ఏమి చేసినందువల్ల నన్ను ఓడించినారు ఏ విషయంలో ప్రజలు బాధింపబడినారు ప్రజలు ఏమైనా ఉంటే సూచనల సలహాలు ఇవ్వండి నేను మారతాను ఇంకా ప్రజలకు అభివృద్ధి చేద్దాము ఇంకా మనము ప్రతిపక్షంలో ఉన్నాం ఫైట్ చేసి పొద్దునకి ఇవి చేద్దామని చెప్పకుండా ఊలల కేకలు ఇచ్చుకునే దానికిలే సింహం అంటావు పులి అంటావు కొంచేపు ఉంటే జగన్ పులి అంటావు జగన్ జగన్ పులి అయితే ప్రజలకి ఏంటిగా ప్రజలకి ఏం కావాలా సంక్షేమ పథకాలు కావాలా ఇల్లులు కావాలా రోడ్లు కావాలా కాలువలు కావాలా పులితో ఏం పనియా ప్రజలకి పొద్దునగులు జగన్ పులి అంటా ఈయన రెండో పులి ఆయన పెద్ద పులి ఈయన చిన్న పులి నీకు జగన్మోహన్ రెడ్డికి నీకు ట్రంప్స్ లేవని ఎందుకు బయట చెప్తావు ఇప్పుడు నీకు ఒక చిన్న లాయీకి చెప్తా జాంగులు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుకు తేడాలు చెప్తా జగన్మోహన్ రెడ్డి సింహం పులి అంటావు రొంచపు కేకలేసావు నీకు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చాడు ఆయన జగన్ సీఎం ఉన్నప్పుడు నీకు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చాడు సామాన్య కార్యకర్త నేను తెలుగుదేశం పార్టీలో ఇప్పటికి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు సార్లు మా ముఖ్యమంత్రిని కలిసా ఆరుసార్లు లోకేష్ బాబుని కలిసా నువ్వు ఐదేళ్లలో నాలుగు సార్లు కలిసినావా మీ నీకు అపాయింట్మెంట్లు లేవు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు దూరంగా తాడేపల్లి ప్యాలెస్లో పండుకొని ఆయన పదకొండు సీట్లకు పడిపోతే అతను ఒక సైకో ఆలోచన చేయడు పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయని కడప జిల్లాలో నిన్ను ఇచ్చినారుగా నువ్వు ఉన్నాడు ఒకడు ఏదో ఒకటి నోరుంది వాగుతుంటాడని నీ నీ నోరు ఎట్టాటి నోరు గబ్బు నోరునిది కలిగినా కూడా నీ నోరు వాసన వస్తుంది నోరుంది కదా ఇచ్చినారని మాటికి పగ అంటావు ప్రతీకారం అంటావు మన ప్రెస్ మీట్లో జెండాలు కట్టిని ఇటు మీసం తిప్పుతావు ఎవరికి కావాలి నీ జెండాలు కట్టడము మా నాయకులు ఇళ్ళ మీద నువ్వు జెండాలు కాదు కట్టాల్సింది పొద్దురు నియోజక ప్రజలు నిన్ను ఎందుకు ఓడగొట్టినారని నువ్వు దాన్ని ఆలోచన చేసి ప్రజల మనసులు గెలిచేదానికి చూడు పగ అంటావు రెండుసేపు ఇట్ట మీసాలు తిప్పుతావు నువ్వు మనిషివి భారీ మనిషివి మాకు మీసాలు తక్కువ ఉన్నాయి నీకు మీసాలు దండిగా ఉన్నాయి గొప్ప మనిషివి నీకు చెయ్యింది తిప్పుతావు నీ మీసాలు తిప్పుడుతో జెండాలు మా ఇళ్ళ మీద నాటే పొద్దుటూరు ప్రజలకు ఏంటి లాభం అని అడుగుతున్నా నీ వల్ల పొద్దుటూరు ప్రజలకు రూపాయి లాభం లేదు నీ నెత్తి మీద వంద రూపాయల నోటు పెట్టా నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా నిన్ను రూపాయి కొనుక్కోరు నీ నీ తల మీద ఉండే వంద రూపాయలు చూసి కూడా నేను కూడా రూపాయి కొనుక్కోరు నువ్వు చెల్లని నూకోవు నీ చాప్టర్ అయిపోయింది ఇప్పటికైనా నా సలహా ఏంటంటే పగ ప్రతీకారం అనే మాటలు మీసాలు దిప్పడాలు జెండాలు కట్టా కేకలేస్తా నీ అరుపులు ఈ రాదు కావాల్సింది నీకు వయసులో చిన్నవాడినైనా కూడా నీకు సూచన అనుకో ఇది వార్నింగ్ అనుకో లేకపోతే నువ్వు ఏమన్నా అనుకో నీకు ఒకటే నేను చెప్పదలుచుకున్నా పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడేదాని గురించి ఏదైనా నువ్వు మాట్లాడు నిజంగా నువ్వు చెప్పినది పొద్దుటూరు ప్రజలకు ఇది అవసరం అనుకుంటే నువ్వు ప్రెస్సుకు తెలియజేసినా కూడా నేను ఇమ్మీడియట్గా దాన్ని తీసుకుపోయి మాది స్థానం దృష్టికి తీసుకుపోయి నా నేను పోటీ చేయకపోయినా ఎమ్మెల్యేని కాకపోయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే నేను తెలుగుదేశం పార్టీ అధినాయకుల్ని కలిసి పొద్దుటూరు ప్రజలకు ఏమన్నా కావాలంటే కనుక నా వంతు శక్తి లేకుండా పనిచేస్తా నువ్వు పగ ప్రతీకారము దౌర్జన్యాలు ఎన్ని విననాడు ఫ్యాక్షన్ వద్దు అవన్నీ పోయినాయి రెండోది నువ్వు ఎంత అదురోడో పొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు ఇంతమంది ఎగ్జిబిషన్ కాడికి నన్ను రమ్మన్నావు అట వచ్చినావు బండి దిగినావు పది గంటలకు పోయినావు నా దగ్గరికి ఏమో రెండు వందల మంది పోలీసులు పంపించినావు ఎన్ని నీ డ్రామాలు ఆపి పగానే దాన్ని విడిచిపెట్టి అభివృద్ధి వైపురా ప్రజా సమస్యలు ఏంటంటే నువ్వు నిజమైన ప్రజా సమస్యలు మాట్లాడాలని కోరుకుంటానా నువ్వు వైఎస్ఆర్ పార్టీ వాళ్లకు డబ్బులు ఇస్తా అది ఒకటి అది ఒక డైలాగ్ చెప్పినావు మర్చిపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాడకొని నా ప్రాణాలు ఇస్తా అంటావు ఏంది ఇస్తావు నువ్వు ప్రాణాలు లాస్ట్కు నీ ఒంట్లో ఒక అంత ఇంటికి కూడా ఇయ్యవు మన ఏదో ఎవడో చెప్తాడు రాజమౌళి ప్రసాద్ రెడ్డినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కోసం కిడ్నీ అని ఇస్తాడంట ఎవడికి కావాలి అండి కిడ్నీ ఎవడి కావాలి నీ ప్రాణము ప్రదురు ప్రజలకి ఎవడికన్నా కావాలన్నా అది ఏంది ఎచ్చల మాట లేంది ఎచ్చలకూతలేంది జగన్మోహన్ రెడ్డి సైకో కాబట్టి నీలాంటి సైకోకు రాష్ట్ర అధికార పెద్దది ఇచ్చాడు నీకు టార్గెట్ మూడు రోజులకు ఒక ప్రెస్ మీట్ పెట్టాలని ఆ దానికి ఎట పెట్టాలిరా ఈ ప్రెస్ మీట్లు అనుకోవడం మాటికిలా మా జగన్ ఇట చేసింటేనే మేము ఇతనమంటున్నాం మీ జగన్ చేసింటే అయినావు అది అది కరెక్ట్ ఒప్పుకుంటున్నావు నువ్వు చేసింటే కూడా అయినావు నువ్వు ఎందుకు చేసింటే ఇట్లయినావు అని ఆలోచన చేయకుండా మా జగన్ మేము చెప్పింది తినలే అంట మీ జగన్ నువ్వు చెప్పింది వింటాడా మీ జగన్ పెద్ద మోనార్కు నీ అట్లాంటి కొడుకులు నువ్వు వంద మందిని చూచిస్తాడు అయ్యేమని అంటే అవి వచ్చేది బయటికి చెప్పేది ఏ రోజైనా పొద్దుటూరు ప్రజలకు పలానా చేయండియా పలానా ఇవి చేయండి అవి చేయండి లేదు మీరు చేయలేని మేమేమైనా చేయలేట్టుంటే మా దృష్టికి రావు కొన్ని ఎప్పుడు కూడా ప్రతిపక్షం అనేది ఎందుకు ఉండాలంటే ప్రజల సమస్యలు ఏదైనా మా దృష్టికి తీసుకురావాలా ప్రజలు తేలినట్టు కొన్ని ఉన్నా కూడా నీ దృష్టికి వస్తే నువ్వు చెప్పి మమ్మల్ని ఇంకా ఇట్లా చేయండి అంటే అప్పుడు ప్రదు అభివృద్ధి జరుగుతుంది అవి మాట్లాడవు ఏమన్నా అంటే కనుక నా ప్రాణాలు ఇసా నా కిడ్నీ కిడ్నీసా నా ధనము మానము ప్రాణము ఎవడికి కావాలా నీ ధనం ఎవడికి కావాలా నీ ప్రాణం ఎవడికి కావాలా నీ మానం ఎవడికి కావాలా రాచమల్లు ప్రసాద్ రెడ్డికి మెండల కింది మెండల్ హాస్పిటల్లో జరిపేయాలా వారి బంధువుని రిక్వెస్ట్ చేస్తానా ఆయనను తీసుకొని పోయి ఒకసారి ఎర్రగడ్డ హాస్పిటల్ ఉన్న చూపియండి లేకపోతే ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి ఆయన చూసా అంటే ఈ రాజమండ్రి ప్రసాద్ రెడ్డి అయినా ఎమ్మెల్యే ఉన్నాడా ఈ రాజమల్లి ప్రసాద్ అయినా అనిపించేటట్లుగా నీ బిహేవియర్ ఉంది మార్చుకో పద్ధతి మార్చుకొని ఇప్పటికైనా మూడు క్వశ్చన్లు మూడు చెప్తా నా ఫైనల్గా ఇను ఒకటి నువ్వు ఎందుకు ఓడిపోయినావు నీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయినాడు నువ్వు రాజకీయాలకు ఫిట్టా అన్ఫిట్టా ఈ మూడు డిసైడ్ చేసుకో మూడికి నేను ఆన్సర్ చెప్తా నువ్వు ఎందుకు ఓడిపోయినావు అంటే చూసుకో నువ్వు దౌర్జన్యాలు ఏం చేసినావు మట్ట ఏంది నీ క్రికెట్ ఏంది నీ గ్యామ్లింగ్ ఏంది నీ దౌర్జన్యాలు ఏంది నీ అక్రమాలు ఏంది నీ ఆర్బీకే ఏంది నువ్వు చేసిన హత్యా రాజకీయాలు ఏంది నువ్వు చేసిన దౌర్జన్యాలు ఏంది అవన్నీ చెక్ చేసుకో అవన్నీ చెక్ చేసుకోకుండా నేను ఒక నుండా ఇట్లా మీసాలు తిప్పుతాది నీకు సినిమా డైలాగ్ చెప్తాను రొయ్య మీసాలు ఎంత తిప్పినా ఉపయోగం లే రాచమల్లి ప్రసాద్ రెడ్డి నీ మీసానికి విలువే లేదు నువ్వు తిప్పి తిప్పి తిప్పినా నువ్వు నీ మీసాలు ఆడు ఉండాల్సిందే నీ మీసాలు తిప్పడం వల్ల పొద్దుటూరు ప్రజలు ఉపయోగం లే దయచేసి ఎన్ని ప్రాణాలు ఇస్తా కిడ్నీలు ఇస్తా తర్వాత అదేంటి మన పగ పెంచుకున్నా నువ్వు పగ పెంచుకోకు ఇరవై నాలుగు గంటలు పగ అంటున్నావు స్వామి నీకు దండం పెట్టి చెప్తానా నువ్వు పగ పగ ఇచ్చిపెట్టు ప్రశాంతంగా ఇంట్లో వాళ్ళు అన్నం పెడతారు తిని ప్రజలు ఎవరైనా సమస్యలు ఎదురుదేస్తే ప్రజా సమస్యలు తెలుసుకొని లక్షణంగా నువ్వు రోజుకు ఏడెనిమిది గంటలు నిద్రపోయి మానసికంగా శారీరకంగా నువ్వు ఆరోగ్యకరంగా ఉండాలని కోరుకుంటా నువ్వు పగ అనే పదాన్ని పక్కన పెడితే తప్పగా బాగుపడవని నీకు చెప్తా నువ్వు శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడినటువంటి మాజీ ఎమ్మెల్యేవి అది గుర్తుపెట్టుకో అది దాని నుంచి నువ్వు బయటికి రావాలనుకుంటే కనుక ప్రజా సమస్యల మీద మాట్లాడు కానీ నువ్వు ఇవన్నీ మీసాలు తిప్పడము కేకలేయడము తొడలు కొట్టడము నువ్వు కేకలేయడం వాళ్ళు ఊలలు వేయడం నువ్వు వరసడం ఇది కాదు నువ్వు అది చూసి నువ్వు ఇది అనుకుంటున్నావు ప్రజల్లోకి పోయి తిరిగి ప్రజా సమస్యలు కనుక్కొని మా దృష్టికి దృష్టికితే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఈసారి పగ అన్నావంటే ఈ కాన్సిక్వెన్సెస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి గుర్తుపెట్టుకో